జనని ప్రేక్షకులకు స్వాగతం. వరి పంటల్లో గత కొన్నేళ్లుగా రసాయనాలు విరివిగా వాడి పంట మొత్తం రసాయనాలకే అలవాటు పడిపోయి పెరగడం కూడా తగ్గిపోయి బాధపడుతున్న రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపేలా మన సాగు పద్ధతుల్లో మార్పు తెచ్చేలాగా మహతి ఎకోటెక్ వారు నానోగోల్డ్ మరియు ప్యాడికింగ్ ని రూపొందించారు. మనం ఆల్రెడీ నానోగోల్డ్ లో పంటకు కావాల్సిన magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో 15 రకాల సూక్ష్మ పోషకాలుండి మొక్క పెరుగుదలలో, పూత, కాపులలో మెరుగైన ఫలితాలు ఇస్తుందని చెప్పుకున్నాం. ప్యాడికింగ్ లో lionitrate, seaweed, amino acid, folic acid లాంటి పోషకాలే కాక మరో 40 రకాల సూక్ష్మ పోషకాలుండి భూమికి బలాన్నివ్వడంతో పాటు పిలకలు అధికంగా రావడంలో కూడా హెల్ప్ అవుతుందని చెప్పుకున్నాం. ఇలా మాటల్లోనే కాదండి, స్వయంగా ప్యాడికింగ్ నానోగోల్డ్ వాడిన అతి తక్కువ రోజుల్లోనే అంటే 18 రోజుల్లోనే పంటలో వచ్చిన మార్పులకి ఆనందంతో రైతు మనకు పంపిన వరి పంటను మీరే చూడండి. మొక్క ఎంత ఆరోగ్యంగా ఉండి పంట ఎంత ఏపుగా పెరిగిందో. చూశారు కదండి పంటలో ఎంత వ్యత్యాసం కనిపించిందో. ఇలాంటి అద్భుతాలే మీ పంటలో కూడా కావాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేసేయండి మన ప్యాడికింగ్ ని, నానోగోల్డ్ ని. ఆర్డర్ చేయడం కోసం కింది నెంబర్ని సంప్రదించండి.